మన హిందూ సాంప్రదాయాలలో ఒకటైన వినాయకుని యొక్క మొదటి పూజ గురించి ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఒక ఊరిలో ఒక బ్రాహ్మణుడు ప్రతిరోజు శివారాధన చేసేవారు. కానీ వినాయకుని పూజ మాత్రం నిర్లక్ష్యం చేసేవారు. అప్పుడు ఒకరోజు శివ పూజ చేస్తూ ఉండగా అనుకోకుండా పూలు రాలిపోవటం, వాడిపోవటం, దీపం ఆరిపోవటం మరియు తీర్థము కింద పడిపోవటం జరిగింది. దుఃఖంలో ఉన్న ఆ బ్రాహ్మణుడికి వినాయకుడు ప్రత్యక్షమయ్యాడు. ఉపదేశించాడు. తన పూజ గురించి, తన యొక్క ప్రాముఖ్యత గురించి వివరించాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు వినాయకుని యొక్క పూజ, మొదటి పూజ యొక్క ప్రత్యేకత గురించి అందరికీ చెబుతూ వివిధ ప్రసాదాలు సమర్పిస్తూ పూజ చేసేవాడు. ఆ తరువాత తన కుటుంబంలో సంతోషం వర్షం కురిసి తను ఎంతో ఆనందంగా జీవితాన్ని గడిపాడు. ఈ కథ ద్వారా మనకు వినాయకుని యొక్క మొదటి పూజ ప్రాముఖ్యత గురించి తెలుస్తుంది. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. మనము హిందూ సంప్రదాయాల్ని పాటిద్దాం. ఓం గం గణపతయే నమః.